అక్టోబర్ 2వ తేదీన మనకు మహాలయ అమావాస్య రాబోతుంది. ఈ రోజే మనకేంటంటే సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, 6000 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుత రోజు అనమాట. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా ఇది ఒకటి మీ ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మీ సంపాదన పెరుగుతుంది. 7 తరాలు మీరు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుందన్నమాట. మీ పిల్లలు కావచ్చు, మీ పిల్లల తరం కావచ్చు, వారికి కూడా చక్కగా ఉపయోగపడే ఈ వేరుని మీ ఇంటికి తెచ్చుకోండి. అంటే ఈ యొక్క పుల్లని మీ ఇంటికి తెచ్చుకోవడం వల్ల సరిపోతుందండి. నార్మల్గా మన హిందూ శాస్త్రంలో అమావాస్య అంటే చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అమావాస్యకు అత్యంత శక్తి ఉంటుందని కూడా మనం నమ్ముతూ ఉంటాము, భావిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ యొక్క పుల్లని మీ ఇంటికి గనక తెచ్చుకున్నట్టయితే మీకు ఎంతటి అదృష్టం కలుగుతుందంటే గనక మీరు కలలో కూడా ఊహించుకోలేరు, అంతటి అదృష్టాన్ని చూడగలుగుతారు. ఈ పుల్లకు అత్యంత శక్తి ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్. సంపాదనను పెంచడానికి, సంపాదనను మన దగ్గరికి రప్పించడానికి ది బెస్ట్గా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు మీరు వదులుకోకుండా చక్కగా దీన్ని ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏ పుల్లని ఇంటికి తెచ్చుకోవాలి, ఏ పుల్లని ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక మనం నార్మల్గా అమావాస్య రోజు అనేక రకాల పరిహారాలు, విధి విధానాలను ఆచరిస్తాము. ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుందని, ఏ పరిహారము చేసుకున్నా సరే మనకు బాగా అంటే ఫలితం ఉంటుందని కూడా మనం నమ్ముతూ ఉంటాము. ఈ అమావాస్య ఏంటంటే కనుక మహాలయ అమావాస్య అంటే పితృతర్పణాలు వదలటం, మన పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వహించటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. దీనితో పాటు మనకేంటంటే గ్రహణం ఏర్పడుతుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన గ్రహణం. అలానే కాకుండా ఈ గ్రహణం కొంచెం భయంకరంగా కూడా ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తలు అంటే వహించాలి. ఈ గ్రహణం తర్వాత మరుసటి రోజు ఖచ్చితంగా శివారాధన చేయాలి, శివుడికి అభిషేకం చేయాలని కూడా మనకు పండితులు కూడా చెప్పటం జరుగుతుంది. ఈ గ్రహణం గురించి మనకు మహాభారతంలోనే చెప్పటం జరిగిందనమాట. కాబట్టి ఈ గ్రహణం తర్వాత కొన్ని ప్రళయం సంభవిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మనుషులకు మనుషులే పడకుండా కొట్టుకోవటం ఇలాంటివి జరుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే కొంత నీటిలో కొట్టుకుపోవటం కూడా జరుగుతుందన్నమాట. వర్షాలు అధికంగా పడి నీళ్ళల్లో కొట్టుకుపోవటం జనాలు ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తాము. ఇప్పటికే మనం చూసాము, కాకపోతే మళ్ళీ కూడా మనం చూస్తాము అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అందరూ కూడా అండి శివారాధన చెయ్యండి. శివారాధన చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. శివుడి అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈరోజు అమావాస్య కదా, మనకు సంపాదన పెరగాలని మనం చాలా రకాలుగా ఏంటంటే పరిహారాలు చేస్తూ ఉంటాం, విధి విధానాలను మనం ఆచరిస్తూ ఉంటాము. అవన్నీ చేయటం వల్ల ఏంటంటే సంపాదన పెరుగుతుందని, మనకు మంచి ఉంటుందని, అలానే కాకుండా ఏంటంటే మనకు ధనం కూడా వస్తుందని మనం భావించుకుంటూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ యొక్క వస్తువుని మీ ఇంటికి ఎలాగైనా సరే తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మీకు అదృష్టము ఐశ్వర్యము బాగా కలిసి వస్తుంది, ఎనలేని సంపద మీ సొంతమైపోతుంది. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా ఈ యొక్క పుల్లను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా గనక తెచ్చుకున్నట్టయితే మీరు తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుందన్నమాట. ఈ పుల్ల గురించి మనందరికీ తెలిసే ఉంటుందండి, చాలామంది వినే ఉంటారు.
కాబట్టి ఏంటంటే ఇది మహాలయ అమావాస్య కదా, పితృదేవతల అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. కావున మర్చిపోకుండా ఈ పుల్లని ఇంటికి తెచ్చుకోండి. సర్వసాధారణంగా చాలామంది కూడా ఏంటంటే సంపాదనను పెంచుకోవటానికి అనేక రకాల మార్గాలను ఎంచుకుంటారు. కానీ ఇప్పుడు మనం ఎంచుకునే ఈ మార్గం ఉంది కదా, ఇది చాలా చాలా పవర్ఫుల్ మార్గం అని చెప్పొచ్చు. ఈ మార్గం ద్వారా ఏంటంటే మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు ఉండే తిదివార నక్షత్రం అంత బాగుంటుందండి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి.
ఈ రోజు మనకు అమావాస్య కదా. మనకు ఏంటంటేనండి మనము అంటే శ్రాద్ధకర్మలు నిర్వహించిన అలానే కాకుండా ఏంటంటే ఈ రోజు మనం పితృదేవతలకు పెట్టిన కాకి ముట్టిన తర్వాత ఏంటంటే మనము ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటాం కదా. ఈ రోజు అంటే మన పితృదేవతలు కాకి రూపంలో వచ్చి ఏంటంటే ప్రసాదాన్ని స్వీకరించుకుంటాయి కదండి. కాబట్టి ఏంటంటే మీరు ఖచ్చితంగా అండి ఈ రోజున అంటే నార్మల్గా కాకి గురించి మనందరికీ తెలిసిందే కదా, కాకి శనిదేవుడి వాహనం. కాకి చాలా అదృష్టవంతమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. మన ఇంట్లో మనం ఏంటంటేనండి మన పిల్లలు కావచ్చు, మన ఇంట్లో మన పెద్దవారు ఎవరైనా అరుస్తుంటే అంటే ప్రతిసారి కూడా కాకిలాగా అరుస్తూ ఉంటాము అని మనము వాళ్ళని అరుస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఈరోజు మీరు ఖచ్చితంగా కాకి గూడు ఉంటుంది కదండి, కాకి గూడు నుండి ఈ యొక్క పుల్లని మీరు స్వీకరించేసి ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. కాకి గూడు అనేది చాలా పవిత్రమైనది. కాకి గూడులో దాగి ఉండే ఈ పుల్ల ఏంటంటే మనకు సంపాదనను పెంచుతుంది. చాలామంది కూడా ఏంటంటే కాకులు ఎదురొచ్చినా కాకులు కనిపించినా మనం ఏంటంటే ద్వేషించుకుంటూ ఉంటాం, తిడుతూ ఉంటాం. కానీ కాకి అంటే గూడులో ఉండే పుల్ల ఉంటుంది కదండి, అది మాత్రం చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. ఈ కాకి గూడులో ఉండే పుల్ల ఏంటంటే సంజీవని పుల్ల అండి. ఈ పుల్ల ఏంటంటే కాకి గూడులో ఉంటుందన్నమాట. కాకి అంటే గుడ్లు పెడుతుంది కదండి, ఆ గూడు ఏంటంటే 6 నెలల వరకు కూడా ఎండిపోదండి. అందులో ఏంటంటే ఈ పుల్లలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కాకి అంటే ఆ యొక్క కాకి గూడు ఏర్పాటు చేసుకుంటుంది కదా, అది పవిత్రంగా అలాగే ఉంటుంది. అక్కడ కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఉండదు. కాబట్టి ఆ కాకి గూడులో ఏంటంటే ఈ సంజీవని పుల్ల అండి చక్కగా అందులోనే ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా అండి గుర్తుపెట్టుకొని చక్కగా ఈ యొక్క సంజీవని పుల్లని ఇంటికి తెచ్చుకోండి. ఇదేంటంటే మనిషి యొక్క అంటే సంపాదనను పెంచడానికి ఉపయోగపడుతుంది. మనిషికి అంటే చాలా వరకు కూడా మానవుడికి డబ్బు ద్వారాలను తెరిపిస్తుంది. ఈ పుల్లని ఈ రోజున అంటే మహాలయ అమావాస్య రోజున ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్లకు అదృష్టము ఐశ్వర్యము బాగా కలిసొస్తుంది. ఎనలేని సంపద వారి సొంతం అవుతుంది. వారి పిల్లల తరాలు కూడా ఏంటంటే చక్కగా కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. అంటే మనకు ఇది తెచ్చుకోవటం వల్ల మనకు ధన ద్వారాలు తెచ్చుకుంటాయన్నమాట. కాకి అంటే చాలా వరకు కూడా శనిదేవుడి వాహనం. మనం కాకి కనబడితే కొన్ని రకాలుగా కూడా ఏంటంటే మనము అంటే కొన్ని ఆచరిస్తూ ఉంటాం, కొన్ని పాటిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే కొన్నిటిని మనము అంటే కాకి అంటే మనకు కనిపించినప్పుడు కొన్ని సెంటిమెంట్ కూడా మనం ఏంటంటేనండి గమనించుకుంటూ ఉంటాం కదా. కాబట్టి మీరు మర్చిపోకుండా మనము అంటే ఈ వేరుని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. 6 ఏళ్ల తర్వాత ఏంటంటే ఆ యొక్క గూడు కావచ్చు, ఆ చెట్టు కావచ్చు ఎండిపోవటం జరుగుతుందన్నమాట. ఆ గూడు ఆ చెట్టు మొత్తం నెగిటివ్ ఎనర్జీతో ఎండిపోవటం జరుగుతుంది. కానీ 6 నెలల వరకు కూడా ఏంటంటే కాకి గూడు అలాగే ఉంటుంది. కాబట్టి ఆ గూడులో నుంచి మీరు చక్కగా మహాలయ అమావాస్య రోజు శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని అంటే ఉతికిన బట్టల్ని ధరించండి. ధరించి అక్కడికి వెళ్ళేసి ఆ కాకి గూడులో నుంచి ఏంటంటే గనక మీరు అంటే గుర్తుపెట్టుకోండి, కొన్ని పుల్లల్ని తీసుకోండి. అందులో సంజీవని పుల్ల ఏదో మనకు తెలియదు కదండి. కాబట్టి ఏంటంటే కొన్ని పూలలు అంటే పుల్లలు తీసుకోండి. అలా తీసేసుకొని నీళ్లు ఉండే దగ్గరికి వెళ్ళండి. నీళ్లు ఉండే దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక మీరు అక్కడ ఈ సంజీవని పుల్లని ఏంటంటే నీళ్ళల్లో వేయండి. నీళ్ళల్లో వేసిన తర్వాత ఆ పుల్ల మీకు ఎదురు ఈదుతుంది అనుకోండి. అన్ని పుల్లలు నీళ్ళల్లో కొట్టుకొని పోతే ఈ పుల్ల ఏంటంటే ఎదురు ఈదుకుంటూ వస్తుందన్నమాట నీటిలో నుంచి. అలా కనుక వచ్చిందనుకోండి ఆ పుల్ల అంటే సంజీవని పుల్లని గమనించుకోండి. ఇలా కనుక మీకు అంటే మీ దగ్గరికి వచ్చిందనుకోండి, తప్పనిసరిగా ఏంటంటే మీరు ఇంకా ఈ పుల్లని తీసుకొని మీరు ఇంటికి రావచ్చండి. ఈ వచ్చిన తర్వాత ఏంటంటే నీళ్ళల్లో ఎలాగో ఉంచాం కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొంచెం శుభ్రం చేసుకోండి. అంటే ఇప్పుడు మనము ఈ పుల్లని తీసుకొని నది దగ్గరికి వెళ్తాం కదా, అక్కడ ఒక్కొక్క పుల్లని నీళ్ళల్లో వేయండి. అప్పుడే ఆ యొక్క సంజీవని వేరు నీటిలో అంటే పడుతుంది, అది ఎదురు ఈదటం ప్రారంభిస్తుందన్నమాట. నీరు తూర్పు నుంచి పడమరకు ప్రవహిస్తున్నట్టయితే పడమర నుంచి తూర్పుకు సంజీవని వేరు పాము కదలికలతో అంటే కనిపిస్తుందన్నమాట. అంటే అది పాములాగా మెలికలు తిరుగుతూ ఏంటంటే ఎదురు ఈదుతూ ఉంటుందన్నమాట. అలా ఈదిన పుల్లని మనం ఏంటంటే ఈరోజు ఇంటికి తెచ్చుకొని దాన్ని పసుపు నీటితో శుభ్రం చేసుకుని ఆ తర్వాత మనము కొంచెం కుంకుమ పసుపును పెట్టి మన పూజ గదిలో పెట్టి మనం పూజించుకుంటే మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా పూజించుకున్న ఈ వేరుని ఏంటంటే కనుక బీరువాలో ఉంచేసుకోండి. లేదంటే కనుక మన పూజ గదిలోనే మనం అంటే దేవతల పటాల దగ్గర, దేవుళ్ళ పటాల దగ్గర పెట్టేసుకున్నా మనకైతే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ పుల్లని తెచ్చేసుకుని ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, భోగ భాగ్యాలతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. నిరంతరం డబ్బు ప్రవాహంలాగా మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఇది చాలా అరుదుగా దొరుకుతూ ఉంటుంది. ఎక్కడైతే కాకి గూడు ఉంటుందో అక్కడ ఖచ్చితంగా అండి ఈ పుల్ల ఉంటుంది. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కాకి గూడు అంటే పెట్టి అందులో పిల్లల్ని పొదిగిన తర్వాత ఆ గూడుని వదిలేసి పోతుంది కదా, అలాంటి గూడు నుంచి మీరు పుల్లల్ని స్వీకరించండి. కానీ కాకి గూడు అంటే అప్పటికప్పుడే అక్కడ ఉందనుకోండి, ఆ గూడులో నుంచి మీకు ఈ సంజీవని పుల్ల అనేది దొరకదనమాట. ఎందుకంటే గుడ్లు పెట్టి వదిలేసి వెళ్ళిన తర్వాత ఈ సంజీవని పుల్ల అనేది బయటపడుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అలా మీరు చూసుకుంటూ ఉండండి. నార్మల్గా కొంతమందికి కనిపిస్తూ ఉంటాయి కదా, కాకి అంటే గూడు పెట్టింది, ఇక్కడ కాకి గూడుంది అనేసి కొంతమంది చూస్తూ ఉంటారు, భావించుకుంటూ ఉంటారు. ఇలా పొలాల్లో పనిచేసిన వారు కావచ్చు, లేదంటే కొంతమందికి తెలుస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఖచ్చితంగా కాకి గూడు దగ్గరికి వెళ్ళేసి ఈ పుల్లని తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు ఎలా ఐశ్వర్యం వస్తుందంటే కనుక ఇది 7 సంవత్సరాల వరకు కూడా ఈ పుల్ల మనం ఎలాగైతే ఇంటికి తెచ్చుకొని పూజించుకుంటామో అలానే దాని రంగు రూపు మారకుండా అలాగే ఉంటుందన్నమాట.
అది చెక్కు చెదరదండి, అలాగే ఉండటానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనకు తెచ్చిపెడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు మర్చిపోకుండా చక్కగా ఈ యొక్క పుల్లని మీ ఇంటికి తెచ్చుకోండి. మీ సుడి తిరిగిపోతుంది. మీకు లక్ష్మీదేవి అంటే అనుగ్రహాన్ని కలిగించి ఆ తల్లి సంపూర్ణంగా అండి మీకు అంటే కోట్ల సంపాదన ఇస్తుందన్నమాట. డబ్బులు వచ్చే దారులను కూడా ఆ తల్లే మనకు చూపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మంచి యోగాన్ని కలిగిస్తుంది, మనకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అంటే మనకు చూపిస్తుంది, అలానే మనకు అనుగ్రహాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా కాకిగూడు నుంచి ఈ సంజీవని పుల్లని తెచ్చుకోండి. నీళ్ళ దగ్గర మాత్రమే మనం ఇంటికి తెచ్చుకున్నా కానీ ఒక అంటే ట్రబులో కావచ్చు, గిన్నెలో కావచ్చు, నీళ్లను పోస్తే ఆ పుల్లలన్నీ కిందికి వెళితే ఈ పుల్ల మాత్రం పైకి ఎదురు ఈదుకుంటూ వస్తుంది. అలా కనుక వచ్చిందనుకోండి అది సంజీవని పుల్ల అని మనము అంటే చక్కగా అంచనా వేసుకోవచ్చు. అందరికీ నీళ్ళ దగ్గరికి వెళ్ళే అంత టైం ఉండదు కదా, అలాంటి వాడు ఇంట్లోనైనా సరే ఈ ప్రయోగం చేసుకోండి. ఇలా కనుక చేసేసుకుని ఆ సంజీవని పుల్లని తీసేసుకుని మీ దగ్గర పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక మీకు అదృష్టమే అదృష్టం అనమాట. మీరు అంటే అదృష్టాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈరోజు మనకు మహాలయ అమావాస్య ఉంటుంది కదండి. కాబట్టి ఈ పుల్లని తెచ్చుకోవటం వల్ల మన పితృదేవతల అనుగ్రహం కూడా మనకు సంపూర్ణంగా కలుగుతుంది. వారి యొక్క అనుగ్రహంతో కూడా మనము అష్టైశ్వర్యాలను అంటే పోగు చేసుకోగలుగుతాము. ఆ వాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా మనకు ఉంటుంది. కాకి శనిదేవుడి వాహనం కాబట్టి ఇంటికి తెచ్చుకోగానే ఓం శనిశ్చరాయ నమః అని మనసులో అనుకోండి ఖచ్చితంగా. అలా అనుకొని ఆ తర్వాత దాన్ని శుభ్రం చేసుకొని బొట్టు పెట్టుకొని ఆ తర్వాత పూజ గదిలో పెట్టుకోండి. మీకు అదృష్టము ఐశ్వర్యము ఖచ్చితంగా కలిసి వస్తుందన్నమాట.